అబ్రహామును దేవుడు వెళ్ళమన్న దేశానికి అబ్రహాము బయలుదేరి వెళ్ళి ఆ దేశం యొక్క మొత్తం పరిస్థితులన్నీ చూస్తా సంచరిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమయ్యాడు. చూడండి, పన్నెండవ అధ్యాయం ఆదికాండం ఏడవ వచనంలో, యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. దేవుడు ప్రత్యక్షమయ్యే దేవుడు, ఉన్న దేవుడు కాబట్టి, ఉన్నవాడు కాబట్టి తన్ను తాను బయలుపరుచుకునే దేవుడు. ప్రార్థన చేస్తున్న అబ్రహాముకి దేవుడు బయలుపరుచుకునేవాడు. మరి ముఖ్యంగా ఎవరైతే దేవుని మాటకు లోబడి విధేయత చూపుతారో, వెళ్ళమన్న స్థలానికి వెళ్ళటం, చెయ్యమన్న పని చేయటం, ఇక సమస్తం తన జీవితం అంతా దేవుని చిత్తానికి ఆనాడు అబ్రాహాము అప్పగించుకున్నాడు. కాబట్టి దేవుడు అబ్రాహామునకు ప్రత్యక్షమయ్యాడు. ఈరోజు మీ జీవితంలో దేవుని ప్రత్యక్షత మీరు పొందుకోవాలంటే దేవుని బిడ్డలారా, మీరు దేవుని మాటకు విధేయులై ఉందురుగాక. దేవునికి మనం ఎప్పుడైతే లోబడతామో దేవుడు మనతో ఉంటాడు. మనము దేవునితో ఉండేటట్లుగా కూడా ఒక నిబంధన చేసుకొని ఉండాలి. అయితే చూడండి, అక్కడ అబ్రహాముకి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు అబ్రహాము దేవుడికి ఒక బలిపీఠం కట్టాడు. అంటే దేవునితో ఒడంబడిక అనే ఒక బలిపీఠం. ప్రభువా, నేను నేను కూడా నిన్ను ఎప్పుడు విడిచిపెట్టనయ్యా అన్నట్లుగా ఒక బలిపీఠం. మన అంటే స్థిరమైన మనసే ఒక బలిపీఠం. రెండవది ప్రార్థనా జీవితమే ఒక బలిపీఠం. ఇంకా అబ్రహాము బలిపీఠాలు కట్టుకుంటూ వెళ్తాడు. ఆ ఎనిమిదవ వచనంలో కూడా అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యన గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. చూడండి, అతడు ఇంకా ప్రయాణం చేస్తున్నాడు, ప్రయాణం చేస్తున్నాడు, అవన్నీ సంచారం చేస్తూనే ఉన్నాడు. మరలా ఇంకో బలిపీఠం కట్టాడు, అక్కడ ప్రార్థన చేశాడు. తొమ్మిదవ వచనంలో అబ్రహాం ఇంకా ప్రయాణం చేసు చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళాను. ఇలా అబ్రహాము ప్రయాణం ముందుకు సాగుతుంది. అంటే ప్రార్థన కలిగిన వారిని ఆ ప్రార్థనా జీవితం ఏం చేస్తుంది అంటే ప్రార్థనలో ఉన్న శక్తి వారిని ముందుకు తీసుకెళ్తుంది, కార్యాలను ముందుకు తీసుకెళ్తుంది. మీ ఆగిపోయిన కార్యాలన్నిటినీ సాధ్యపరిచేది ప్రార్థనే. ప్రార్థన ద్వారా మీరు కదలగలరు, ప్రార్థన ద్వారా మీరు ముందుకు సాగిపోగలరు, ప్రార్థన ద్వారా మీ కార్యాలన్నీ సఫలపరచబడును. కాబట్టి దేవుని బిడ్డలరా, ప్రార్థన దేవునితో ఒడంబడికతో కూడిన ప్రార్థనగా ఉండాలి. దేవుడు ప్రత్యక్షమవుతాడు తప్పకుండా. ప్రార్థించే మనసు నీకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను నీకు తన్ను తను బయలుపరుచుకుంటాడు. మీకేం కావాలో అది ఆయన అనుగ్రహిస్తాడు. మరి ముఖ్యంగా అబ్రహాంతో దేవుడు చెప్తున్నారు, ఇదిగో ఈ దేశమంతా నేను నీకు ఇస్తాను, నీ సంతానానికి ఇస్తాను.
ఎందుకని? నువ్వు నా మాటకు లోబడ్డావు కాబట్టి. అలా చెప్పిన దేవునికి అతడు బలిపీఠం కట్టాడు. దేవునికి బలిపీఠం కట్టాడు. ఈరోజు మీరు దేవుని కొరకు ఏం చేస్తున్నారు? మొట్టమొదట మన జీవితంలో ఉండవలసిందే బలిపీఠం. ప్రత్యక్ష గుడారం అనేది మొదట మనకి కనబడేది ఆ ఆవరణలో బలిపీఠమే కనబడుతుంది. చూడండి దేవుని బిడ్డలారా, బలిపీఠ సంబంధమైన జీవితం మనకుంటే, అంటే ప్రార్థనా జీవితం, దేవునితో నిబంధనతో కూడిన ఒడంబడికతో కూడిన జీవితం మనకుంటే దేవుడు మన జీవితాలు ముందుకు తీసుకెళ్తాడు. ఈరోజు మీ కార్యాలన్నీ సఫలపరచబడును గాక. కాబట్టి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉందాం. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నిత్యము నిన్ను సంతోషపెట్టే ఒక బలిపీఠం ఉండును గాక. ప్రతి ఒక్కరమైన ఆయన వేకుజామున లేచి ఇదిగో నాయన బలిపీఠం కట్టి నిన్ను స్తుతించడానికి నీ కృప దయచండి. అయ్యా, అబ్రాము జీవితంలో ఎన్నో బలిపీఠాలు, అవును తండ్రి, ప్రార్థన, ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన, అలాంటి ప్రార్థనాత్మ ప్రతి వారిలో నింపమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you.